వేద సాయిచంద్ గారు లేడనే నిజాన్ని నేటికి కూడా తెలంగాణ వాదులందరూ కూడా మర్చిపోలేని పరిస్థితి. వారు చనిపోయి సంవత్సరం అయిపోయిందా అనే ఒక చర్చను కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్న సందర్భం. నాడు తెలంగాణ ఉద్యమంలో, ఆ తర్వాత తెలంగాణ అభివృద్ధిలో సాయి లేని పాట లేదు, సాయి లేని చరణం లేదు, సాయి లేని లోటును ఇప్పటికి కూడా పూడ్చలేనిదిగా మనకు కనిపిస్తూ ఉన్నది. వారి మరణం తెలంగాణ ప్రాంతానికే కాదు, యావత్ తెలుగు ప్రజానికానికి, పాటను ప్రేమించే ప్రతి హృదయానికి ఒక తీరని లోటుగా కనిపిస్తూ ఉన్నది. నిజంగా వారి ఒక పాట రూపంలో ఇంకా బతికే ఉన్నాడనే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి తప్పకుండా మరి సాయిచందు వారి కుటుంబ సభ్యులకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతిని తెలియజేయడంతో పాటు మాతో పాటు కార్పొరేషన్ చైర్మన్గా వారు చేసిండ్రు. వారి తర్వాత వారి సతీమణి గారు కూడా కార్పొరేషన్ చైర్మన్ చేసిండ్రు. వారి సతీమణికి ఆ దేవుడు మరి ధైర్యాన్ని నూరిపోయాలని, వారు ఇంకా వారి యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా సాయిచంద్రరాజుని గారు మరి ముందుకెళ్తే తప్పకుండా తెలంగాణ ప్రజానీకం అంతా కూడా వారి వెంట ఉంటుందని భావిస్తూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. డాక్టర్ కేతిరెడ్డి వాసుదేవరెడ్డి, మాజీ కార్పొరేషన్ చైర్మన్.